Hi, welcome back to your channel. Shri Sai MATA MADHURAM ఛానల్కి స్వాగతం. ఈరోజు చెప్పబోయే మాట వింటే మీకు కలిగే సంతోషం, మీరు దానివల్ల మీకు వచ్చే రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రిజల్ట్ ఎలా అంటే అసలు మీరు కూడా నమ్మలేరు, అంత మంచి రిజల్ట్. ఖర్చుతో కూడిన పని కాదు. ఆ రిజల్ట్ ఏంది, ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తి వివరంగా చెప్తాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వారిని దండం పెట్టుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడ్డవారు ఎవరైనా సరే అంటే ఉంటారు కదా, మనం ప్రేమించిన వాళ్ళు, మన హస్బెండో, మన వైఫో, లేదా లవర్సో, విడిపోయిన భార్యాభర్తలు, ఇలా ఏ రిలేషన్ అయినా సరే, మనల్ని చిన్న చిన్న గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల విడిపోయిన వాళ్ళు, చిన్న చిన్న గొడవల వల్ల విడిపోయిన వాళ్ళు, అనుమానం వల్ల విడిపోయిన వాళ్ళు, ఇలా ఎవరైనా ఉంటారు కదా, మనకు మెయిన్ రిలేషన్ అనేది. అలాంటి వాళ్ళు మన చెంతకి చేరే మంచి పరిహారం. ఆ పరిహారం ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఖర్చుతో కూడిన పని కాదు, కష్టపడే పని కాదు, చాలా చిన్న సొల్యూషన్. మనకు నిమ్మకాయలు దొరుకుతాయి కదా, నిమ్మకాయలు. ఆ నిమ్మకాయలో కూడా ఆకుపచ్చ నిమ్మకాయ కాదు, మన పసుపు రంగులో ఉంటుంది కదా ఆ నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ. ఆ నిమ్మకాయతో ఏం చేయాలి అనుకుంటున్నారా? చెప్తాను, వెయిట్ చేయండి, తప్పకుండా చెప్తాను. ఆ నిమ్మకాయ తీసుకొని, పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకోవాలి. అంటే ఇంత చిన్న నిమ్మకాయతో మా ఇంత పెద్ద సమస్య పూర్తవుతుందా, సొల్యూషన్ దొరుకుతుందా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ చిన్న చిన్న రిజల్ట్ అనేటివి ఉంటాయి కదండి. అంటే కొన్ని పరిహారాలు అనేటివి అలా ఉండిపోతాయి. ఆ రూపంలో వచ్చి మనల్ని, మన రిలేషన్ని ఇలా చేస్తూ ఉంటాయి. మనం మొక్కుబడిలో ఉంటే అవి తీర్చకపోయినా ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయి. మనం ఈ రూపంలో తీర్చుకోవడానికి మనకు దేవుడే మనకి ఈ దారి చూపించిండు అనుకొని ఈ పరిహారం అయితే చేయండి, చేసి చూడండి. కంపల్సరీ ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాలి. ఈ నిమ్మకాయతో మీరు మాత్రం నమ్మకం పెట్టుకొని చేయండి. మనసు నిండా నమ్మకంతో మనస్ఫూర్తిగా ఆ దేవుడిని, ఆ వారాహి అమ్మవారిని, ఆ సాయిబాబాని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా చేయండి, నమ్మకంతో చేయండి. రిజల్ట్ అనేది కన్ఫామ్. రిజల్ట్ రాలేదంటే చెప్పండి, 100కి 100 మార్క్స్ వేస్తాను నేను ఈ పరిహారంకి.
ఇంకా మెయిన్ వచ్చేసి ఈ రహస్యం నేను ఇలా చేస్తున్నాను, ఇది సంగతి అని మీరు ఎవ్వరికి చెప్పకుండా మీ మనసులో మీరు అనుకొని చెయ్యండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. ఇంకా వీడియోలోకి వస్తే మెయిన్ ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని, నిమ్మకాయ అంటే కాయ పచ్చ రంగులో ఉంటుంది, నిమ్మ పండు తీసుకోండి. పసుపు రంగులో ఉన్న నిమ్మ పండు మాత్రమే తీసుకోండి. ఆ నిమ్మ పండు మీద మచ్చలు, మరకలు అలాంటివి, గీతలు అలాంటివి ఏవి ఉండకూడదు. ఇక మెయిన్ ప్రాసెస్కి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎందుకంటే ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. రిజల్ట్ కంపల్సరీ ఉంటుంది. మీరు నమ్మకంతో చేయండి, మనస్సు నిండా నమ్మకం పెట్టుకొని చేయండి. ఇది అవుతుందా అన్న భరోసాతోని మాత్రం అస్సలు చేయకండి. నమ్మకంతో చేయండి. మీ నమ్మకానికి తగ్గ ఫలితం కంపల్సరీ వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్నవారు, వీడియో చూస్తున్నవారు ఎవరైనా ఉంటే మాత్రం లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, thank you. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక చూస్తే నిమ్మకాయ తీసుకోండి. ఒక చెప్పాను కదా, పసుపు రంగులో ఉన్న నిమ్మపండు తీసుకొని పెద్ద సైజు నిమ్మపండు, అదేం ఖర్చుతో కూడిన పని కాదు. ఒక 5 రూపాయలు పెట్టినా మనకు 2 నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ ఇచ్చేస్తున్నారు. అలాంటి నిమ్మకాయ ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకోండి. దాని మీద గీతలు ఘాట్లు ఏం లేని నిమ్మకాయ. ఆ నిమ్మకాయ తీసుకొని మనం మీరు మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారు ఎవరు అంటే తన పేరు, ఏ కారణం చేత అయితే మిమ్మల్ని వదిలి వెళ్ళారు అనేది ఆ నిమ్మకాయ మీద ఫస్ట్ వదిలి వెళ్ళిన వారి పేరు రాయండి. ఆ పేరు రాసాక ఏ కారణం చేత అయితే మిమ్మల్ని వదిలి వెళ్ళారు అనే రిజల్ట్ కూడా, అంటే పలానా ఈ కారణం, డబ్బు సమస్య, గొడవలు, అనుమానం, మూడో వ్యక్తి రావడం, అలాంటి సమస్య ఏదైనా కానీ ఆ నిమ్మపండు మీద మంచిగా రాయండి. ఆ రాసే పెన్ను కూడా నలుపు రంగులో మాత్రమే ఉండాలి. నలుపు రంగు పెన్నే దొరకలేదనుకోండి, కాజల్ ఉంటుంది కదా, కాజల్, ఆ కాజల్తో కూడా రాయొచ్చు, కాటుకతో. ఆ అంత చిన్న నిమ్మకాయ మీద మా సమస్య సరిపోతుందా అంటారు. సరిపోదు. అంటే తన పేరు రాసి తన పేరు అంటే ఇలా సురేష్, నరేష్ అలా 3 అక్షరాలు, అంటే చిన్నగా, ఎంత చిన్నగా అంటే పేరు సరిపోతుంది. నిమ్మకాయ పెద్ద సైజు నిమ్మకాయ అంటే సరిపోతుంది. ఆ నిమ్మకాయ పైన తన పేరు, ఎందుచేత అయితే మీరు విడిపోయారు అనేది కారణం. కారణం అంటే డబ్బు సమస్య, మూడో వ్యక్తి అనేది పడుతుంది నిమ్మకాయ మీద. మీరు రాస్తే చాలు పడుతుంది, గమనించండి. అలా రాసిన తర్వాత ఆ నిమ్మకాయని మనం గుత్తి వంకాయకి, వంకాయ అనేది ఎలా కట్ చేస్తాం, దొండకాయ ఉంటుంది. ఆ దొండకాయ మనం పొడవుగా అంటే అడ్డం కాకుండా పొడవు కట్ చేస్తాం కదా, అలా పొడవు కట్ చేసి వంకాయకి, గుత్తి వంకాయకి మనం కటింగ్ మొత్తం కంప్లీట్ అవ్వద్దు, అతుక్కొని ఉండాలి. వన్ సైడ్ పొడవు కట్ చేస్తే అతుక్కొని ఉండాలి, వన్ సైడ్ విడిపోవద్దు. 4 పచ్చలు, ఆ 4 పచ్చలు అనేది అతుక్కొనే ఉండాలి, మొత్తం విడదీయొద్దు. గుత్తి వంకాయకి మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మీరు 4 అంటే 4 బాటలు కలిసే ప్లేస్కి వెళ్ళి దూరంగా విసిరి పాడేయాలి. ఏం చెప్పాను? 4 బాటలు కలిసే ప్లేస్కి వెళ్ళి విసిరి పాడేసేయాలి. ఇది చేసేటప్పుడు మంచిగా శుద్ధిగా, అంటే పీరియడ్స్, నాన్ వెజ్ తినడం లేదా స్నానం చేయకుండా ఉండడం, అలాంటి టైంలో కాకుండా స్నానం చేసుకొని మంచిగా దీపారాధన చేసుకొని కూడా ఈ పని చేయండి. మంచి ఫలితాలు కనిపిస్తాయి మీకు. అది 4 బాటలు కలిసే దగ్గరికి వెళ్ళి దాన్ని విసిరి పాడేయండి. ఆ విసిరి పడేసిన తర్వాత ఆ విసిరి పాడేయడంతో మీ సమస్య కూడా ఎంతో దూరాన్ని వెళ్ళి పడినట్టే. అంటే మనస్ఫూర్తిగా మనసు నిండా మంచి అనుకొని అప్పుడు ఫలితం మీకే కనిపిస్తుంది. ఫలితం అనేది ఒక గంటలో రావచ్చు, ఒక నిమిషంలో రావచ్చు, ఒక రోజులో రావచ్చు, ఒక 1 వీక్లో రావచ్చు, కానీ ఫలితం ఉంటుంది. దీనికి అసలు ఖర్చుతో కూడిన పని కాదు కాబట్టి ఒక్కసారి చేయండి, 2 సార్లు చేయండి, 3 సార్లు చేయండి. మన కోరుకున్న వ్యక్తి, మన ప్రపంచమైన వ్యక్తి కోసం 10 సార్లు చేసినా తప్పు లేదు. రిజల్ట్ మాత్రం తప్పకుండా కనిపిస్తుంది అటు సైడ్ నుంచి. అంటే తన దగ్గర నుంచి మనకి కాల్ రావడమో, మెసేజ్ రావడమో, పలకరింపు రావడమో అలాంటివి. అంటే మనం మనసు నిండా నమ్మకం పెట్టుకొని చేస్తే నమ్మకం మాత్రం చాలా ముఖ్యమైనది. ఆ నమ్మకం పెట్టుకొని చేస్తే రిజల్ట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఆ నిమ్మకాయని అలా విసిరి కొట్టి ఇంటికి వచ్చిన తర్వాత, ఆ విసిరి కొట్టిన తర్వాత ఇంటికి రిటర్న్ వచ్చి కాలు చేతులు కడుక్కోవడము, స్నానం చేయడం అలాంటివి చేయండి.
కాలు చేతులు కడుక్కునే దానికంటే స్నానం చేస్తే ఉన్న దరిద్రం పోయింది అనుకోవచ్చు. విసిరి కొట్టంగానే మీ సమస్య పారిపోయింది అనుకొని వచ్చి స్నానం చేసుకొని నెక్స్ట్ మినిట్ నుంచి రిజల్ట్ కోసం వెయిట్ చేయండి. 100కి 100% జరుగుతుంది. రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. మీరు నమ్మకంతో చేయండి, నమ్మకం ఉంచి చేయండి. పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. మీ రిలేషన్ అనేది మీకు చాలా ముఖ్యం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాను. అంతవరకు శ్రీ సాయి MATA MADHURAM.